భోగి. చాలామంది భోగిని పాత బట్టలు, పాత సామాన్లు కాల్చే రోజు అని మాత్రమే చూస్తారు. కానీ నిజమైన అర్థం తెలుసా? భోగి అంటే పాత మనస్థితిని కాల్చే రోజు. మీ లోపల ఉన్న నెగిటివిటీ, భయం, ఆలస్యం, అనుమానం ఇవన్నీ కాల్చి కొత్త శక్తిలోకి అడుగుపెట్టే రోజుగా చూడండి. మరి ఏంటి అప్డేట్ అన్నది అమ్మవారి యొక్క సంపూర్ణ ఆశీర్వాదంతో మీతో షేర్ చేసుకుంటాను. లాస్ట్ సెకండ్ వరకు శ్రద్ధగా వినండి. Stay tuned. Thank you God, thank you universe. Hari ఓం తత్సత్. ఓం నమో హిమాలయ. ఓం శ్రీ గంగాయ నమః. ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. రక్ష రక్ష. అనంత బ్రహ్మాండానికి, పంచభూతాలకి, ప్రకృతికి, నవగ్రహాలకి, పితృదేవతలకి, జగద్గురువులకి నా హృదయపూర్వక సర్వదా కృతజ్ఞాభివందనములు. AhamBrahmasmi, ధన బ్రహ్మాస్మి, అనంత బ్రహ్మాస్మి, ఆరోగ్య బ్రహ్మాస్మి, లక్ష్మీ బ్రహ్మాస్మి. ఆత్మ నమస్కార్. నేను మీ vibrant Sri Vamsi. Coming to the topic, point number 1, Bhogi అగ్ని. ఫైర్ రిలీజ్ చేస్తూ ఉంటాం. భోగి మంటలు చూస్తే మనకొకటి గుర్తొస్తుంది, ఏదో పాతది, దానికి ఫుల్ స్టాప్ పెట్టాలని. మన జీవితంలో పాతదంటే పాత బట్టలు కాదు, పాత అలవాట్లు, పాత భయాలు, పాత చీటింగ్ మెమోరీస్, పాత సెల్ఫ్ డౌట్. మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మీరు కొత్త జీవితాన్ని కోరుకుంటే పాత మీరే మొదటి మారాలి. అంటే రిలీజ్ లేకుండా రిసీవింగ్ ఉండదు. ఈరోజు మనం ఆ రిలీజ్ చేద్దాం. సో భోగి రోజున ఒక 5 బర్నింగ్ లిస్టు నేను మీకు ఇస్తా. ఒక పేపర్ ఏదైనా తీసుకొని ఇవి నోట్ చేయండి. హెడ్డింగ్ ఏమని పెట్టాలి అంటే, నేను ఇకపై వదిలేస్తున్నవి అని పెట్టండి. ఇప్పుడు ఒక 5 పాయింట్లు రాయండి, నేను చెప్తాను, మీకు సూట్ అయ్యేటట్టు మీరు కొన్ని యాడ్ చేసుకోండి. పాయింట్ నెంబర్ 1, ఆలస్యం, ప్రొక్రాస్టినేషన్ అంటాం. రేపు చూద్దాంలే, చేద్దాంలే అనుకోవడం. రేపు వస్తే మళ్ళీ ఎల్లుండి అంటాం. ఇలా జీవితం మొత్తం పోస్ట్ పోనే. ఆలస్యం అంటే టైం వేస్ట్ కాదు, లైఫే వేస్ట్. పాయింట్ నెంబర్ 2, ఫియర్, భయం. భయం మనల్ని ఆపిస్తుంది. నేను చేస్తే ఫెయిల్ అయితే వాళ్ళేమనుకుంటారో, వీళ్ళేమనుకుంటారో, నాకు ఇది సెట్ అవుతుందా అనే ఈ భయం. మీరు ఉన్నత శిఖరాలకు వెళ్ళాలంటే ముందు ఈ భయాన్ని విడిచిపెట్టండి. పాయింట్ నెంబర్ 3, నేను చెయ్యలేను అనే నమ్మకం. మీ జీవితంలో చాలాసార్లు నేను చెయ్యలేను అని మీరు అనుకుంటున్నారు కాబట్టి మీ జీవితం అలా ఆగిపోతుంది. మీకు మీరే ఒక శత్రువు అయిపోతారు. బయట వాళ్ళు మీకు శత్రువు కాదు, మీ మాటలే మీకు శత్రువు అయిపోతుంది. కాకపోతే నేను చెయ్యలేను అన్న మాట మాట్లాడడం మానేయండి first of all. Point number 4, తప్పు మనుషులు అంటే నెగిటివ్ పీపుల్ మన చుట్టూ ఉన్నారనుకోండి, మీ యొక్క పెద్ద పెద్ద డ్రీమ్స్ చెప్తే వాళ్ళు డౌన్ చేస్తారు, మీకు మీ పైన నవ్వుతారు. అలాంటి ఎనర్జీని పక్కన పెట్టుకుంటే లైఫ్లో ఎలా ముందుకెళ్తారు? ఈ భోగి రోజు నిర్ణయం తీసుకోండి, నా ఎనర్జీని తగ్గించే వాళ్ళ దగ్గర నేను దూరంగా ఉంటానని మీకు మీరు ఒక డిక్లరేషన్ తీసుకోండి. పాయింట్ నెంబర్ 5, డబ్బు విషయంలో బ్లాక్ అయిన మైండ్ సెట్. చాలామంది లోపల ఏదో ఒక మాట ఉంటుంది, డబ్బు రావడం కష్టం, పెద్దగా సంపాదించడం నా వల్ల కాదు, నేనేమైనా రిచ్చా, ఇలాంటి ఆలోచనలు మీ మైండ్ ఆపిస్తుంది. సో ఇలాంటి ఆలోచనలు ఏమైతే ఉన్నాయో భోగి అంటే మీ నెగిటివ్ మైండ్ సెట్కు అగ్ని పెట్టే రోజు అని అర్థం. ఇవన్నీ రాసాక ఆ పేజీ కిందన ఒక వాక్యం రాయండి. ఏమనంటే, ఈ రోజు నుంచి నేను కొత్త శక్తిలోకి ప్రవేశిస్తున్నాను అని నోట్ చేసుకోండి. And these are very important. And అలానే ఒక 60 సెకండ్స్ అంటే ఒక 1 మినిట్ డిక్లరేషన్స్ ఇవ్వండి. అంటే మీకు మీరే ఒక వాగ్దానం చేయాలి. ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే జీవితం మాటలతో మారుతుంది. మీరు ఈ డిక్లరేషన్ సూటిగా చెప్పండి, ఈ భోగి రోజు నుంచి నా ఆలస్యం నేను కాల్చేస్తున్నాను, నా భయాన్ని నేను విడిచిపెడుతున్నాను, నేను చెయ్యలేను అన్న నమ్మకాన్ని నేను బ్రేక్ చేస్తున్నాను, నా శక్తిని తగ్గించే వాళ్ళ నుంచి నేను బయటకు వస్తున్నాను, డబ్బు, విజయం, అవకాశాలు నా వైపు రావడానికి నేను నా మనసుని ఓపెన్ చేస్తున్నాను, నేను మారుతున్నాను, నేను ఎదుగుతున్నాను, నేను గెలుస్తున్నాను. ఈ మాటలు భోగి మార్నింగ్, భోగి రోజు నైట్ గట్టిగా చెప్పండి. మార్క్ my words, స్ట్రాంగ్గా చెప్పగలిగితే 100% మీ ఎనర్జీ షిఫ్ట్ అవుతుంది. అండ్ ముఖ్యంగా భోగి రోజు చేయాల్సింది ఇంకొకటి ఉంది, క్లెన్జింగ్. క్లెన్జింగ్ ఫర్ ఎగ్జాంపుల్, ఇంట్లో మీ ముందు ఒక గ్లాస్ పెట్టుకోండి, ఆ గ్లాస్లో వాటర్ వేయండి. ఫ్యూ సెకండ్స్ కళ్ళు మూసుకొని నేను చెప్పింది చెప్పండి. నా లోపల ఉన్న నెగిటివిటీ బయటకు వెళ్ళిపోవాలి, నా లోపల శాంతి, ధైర్యం, ఫోకస్ రావాలి అని ఒక 3 to 5 times చెప్పి ఆ నీటిని ఇంటి బయట ఏదో ఒక మొక్కకి ఆఫర్ చేసేయండి. ఇది ఒక సింబాలిక్ ఫార్మ్ ఆఫ్ క్లెన్జింగ్. మీ మైండ్ మొత్తం చాలా లైట్ అయిపోతుంది. మార్క్ my words, ఇవి 110% మీరు భోగి రోజు చేయాలి. ఇలా చేయగలిగితే ఈ 2026 మీదే. గుర్తుపెట్టుకోండి, మీరు ఎప్పుడైతే AhamBrahmasmi, ధన బ్రహ్మాస్మి, అనంత బ్రహ్మాస్మి, ఆరోగ్య బ్రహ్మాస్మి, లక్ష్మీ బ్రహ్మాస్మి, మీ భాషలో manifestation, quantum physics, law of attraction, visualization, whatever it may be, ఈ సబ్జెక్ట్ని ఫాలో అవుతున్న వాళ్ళు నేను చెప్పిన ఈ భోగి రిచువల్ని మీరు చేయగలిగితే 110% పంచభూతాలు మీకు అద్భుతంగా సహకరిస్తాయి, నవగ్రహాలు మీకు అద్భుతంగా సహకరిస్తాయి. ఎవరున్నా లేకున్నా మీ VibrantSriVamsi గారు మీ అందరికీ ఉంటారు. ఫైనల్లీ నా ఒక్క మాట మీ అందరికీ, ఈ భోగి రోజు నేను మీకు ఒక మాట చెప్తాను. మీ జీవితం అద్భుతంగా మారడానికి మీరు ఎవరికీ మారాల్సిన అవసరం లేదు. మీరు మీలో ఉన్న పాత మైండ్ సెట్ని వదిలేస్తే చాలు. భోగి మంటలు మీకు గుర్తు చేయాలి, పాతదాన్ని కాల్చితేనే కొత్త వెలుగు వస్తుంది అని. కామెంట్స్లో టైప్ చేయండి, Bhogi Reset అని కామెంట్లో టైప్ చేయండి. చాలామంది సఫర్ అవుతూ ఉన్నారు, ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీరు నేను వాళ్ళకి సహకరించాలి. కాబట్టి మన అనుకున్న వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి, వాట్సాప్ స్టేటస్ పెట్టండి. అతి త్వరలో కలవబోతా ఉన్నాం. మీ అందరికి ఒక ఇంపార్టెంట్ అప్డేట్, January 25th నుండి కంటిన్యూస్గా 7 days online Zoom కాల్లో మార్నింగ్ 6 to 7:30 ఒక అద్భుతమైన ప్రోగ్రామ్ని డిజైన్ చేయడం జరిగింది. Manifestation, money manifestation, health manifestation, wealth manifestation, finance manifestation, marriage manifestation, money ఎలా ఆకర్షించాలి, మనీ మెడిటేషన్స్, మంత్ర, తంత్ర, యంత్ర, కొన్ని astro remedies, vastu remedies, numerology remedies, quantum physics, metaphysics, quantum science, divine science, మీలో ఉన్న అనంత శక్తి ఈ విశ్వంలో ఉన్న విశ్వశక్తితో మమేకమై ఉన్నత శిఖరాలకు ఎలా వెళ్ళాలి, ధనవంతులు ఎలా అవ్వాలి, కుబేరులు ఎలా అవ్వాలి, ఐశ్వర్యవంతులు ఎలా అవ్వాలి, మీ కెరియర్లో ఉన్న స్థాయిలో ఉన్నత శిఖరాలకు ఎలా వెళ్ళాలి, నిగూఢంగా దాగి ఉన్న మేజర్ హిడెన్ సీక్రెట్స్ని ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 7 రోజులు మీరు నేను కలిసి చర్చించబోతా ఉన్నాం. అక్కడ కలుద్దాం. స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి అండ్ కామెంట్స్లో భోగి రీసెట్ అని టైప్ చేయడం మర్చిపోవద్దు. అతి త్వరలో కలుద్దాం. నేను మీ VibrantSriVamsi. జై హింద్, జై భారత్, జై సనాతన ధర్మం. Thank you.